నమస్తే దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. ఈరోజు నేను మీకు మాల్టాలో డ్రైవింగ్ జాబ్స్ ఎలా ఉంటాయి అండ్ మాల్టా డ్రైవింగ్ లైసెన్స్ ఏ ఏ కంట్రీలో పనిచేస్తుంది, ఏ ఈ లైసెన్స్ ఇక్కడ లైసెన్స్ తీస్తే ఎక్కడ ఏ ఏ కంట్రీలో మనం జాబ్స్ అనేవి కొట్టొచ్చు, సో దాని గురించి నేను వివరంగా చెప్తాను. సో వీడియో నచ్చినట్టయితే ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని పది మందికి షేర్ చేయండి. సో తెలియని వాళ్ళు కూడా ఈ విషయాల్ని తెలుసుకుంటారు. సో విషయానికి వస్తే మాల్టాలో డ్రైవింగ్ జాబ్స్ బాగానే ఉంటాయి. డ్రైవర్ జాబ్స్ ఎక్కడ పోయినా కూడా బాగానే ఉంటాయి అనుకో, బట్ సాలరీలు కూడా ఇక్కడ కూడా బాగానే ఉంటాయి. అండ్ మాల్టా డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ తీయడానికి మనం ఎలా అనేది నేను చెప్తాను. సో ఇక్కడ మాల్టాలో డ్రైవింగ్ లైసెన్స్ తీయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇక్కడ ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది, theory exam. So theory exam మనం పాస్ కావాలి. థియరీ ఎగ్జామ్లో మనకు సెవెంటీ సెవెంటీ వన్ పేజెస్ ఉంటాయి పేపర్స్. అందులో ఒక బుక్ టైప్ ఉంటుంది. సో అందులో మనకు క్వశ్చన్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం అంతా ఇంగ్లీష్లోనే ఉంటాయి. అందులో ఏంటి అంటే మనకు సిగ్నల్స్, రోడ్డు, ట్రాఫిక్ రూల్స్ ఎలా వెళ్ళాలి, ఎలా ఏంది అనేది వాటిని మనం స్టడీ చేసుకున్న తర్వాత స్టడీ చేసుకోవాలి. అది స్టడీ చేసుకున్న తర్వాత మనకు ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ మనం కంప్యూటర్లో ఎగ్జామ్ ఇవ్వాలి. ఆ ఎగ్జామ్లో థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటా ఎగ్జామ్ ఉంటుంది. ఆ థర్టీ ఫైవ్ మార్క్స్లో మనం థర్టీ మార్క్స్ వస్తే మనం థియరీ ఎగ్జామ్ పాస్ అయినట్టే. థర్టీ కన్నా తక్కువ వస్తే మనం ఫెయిల్ అవుతాం. So minimum thirty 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 కన్నా ఎక్కువ వచ్చినా, థర్టీ ఫైవ్ వచ్చినా మనకు ఇంకా బెటరే, కానీ థర్టీ మాత్రం కంపల్సరీగా రావాలి మనం ఎగ్జామ్ పాస్ కావాలని అంటే. థియరీ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మనము లెర్నింగ్ అనేది అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. లెర్నింగ్ మనం అప్లై చేయకుండా మనం ఇక్కడ డ్రైవింగ్ క్లాస్కు వెళ్తే వాళ్ళే అప్లై చేస్తారు. డ్రైవింగ్ క్లాస్ మనం వాళ్ళకి కాంటాక్ట్ అయితే ఇక్కడ గల్లీకి ఒకటి ఉన్నట్టు ఉంటుంది డ్రైవింగ్ స్కూల్స్. టెన్షన్ ఏం లేదు, చాలానే ఉంటాయి. వాళ్ళు మనకు మన ఐడి కార్డు, మనకు సంబంధించిన డీటెయిల్స్, ఐడి కార్డు తీసుకొని వాళ్ళు మన పేరు మీద మనకు లెర్నింగ్ అనేది అప్లై చేస్తారు. లెర్నింగ్ ఫీజు వచ్చేసి సెవెంటీ యూరోస్ ఉంటుంది. అండ్ మెడికల్ కూడా చేయించుకోవాల్సింది ఉంటుంది. మెడికల్కి ట్వంటీ యూరోస్. అండ్ మెడికల్లో ఏముండదు, జస్ట్ I test చేస్తారు. సో వీడి కళ్ళు మంచిగా కనబడుతున్నాయా లేదా, ముందట ఏదైనా ట్రక్కులు వచ్చినా లారీలు వచ్చినా దాన్ని గుద్దుతాడా, మంచిగా ఫేస్ చేస్తాడా, డ్రైవింగ్ చేయగలుగుతాడా లేదనేది దానికి సంబంధించిన I test అనేది ఉంటుంది. So eye test, medical report and మన ఐడి కార్డ్ ఇస్తే మనకు లెర్నింగ్ అప్లై చేస్తాడు. లెర్నింగ్ అప్లై చేసిన తర్వాత మనకు క్లాసులు అనేటివి ఇస్తాడు. క్లాసులు మనకు డ్రైవింగ్ వచ్చి ఉంటే కనుక ఎవడన్ని క్లాసులు వెళ్తే మాత్రం మనకు పర్ఫెక్ట్ అనేది మనకు రూల్స్ అనేది తెలిసిపోతాయి. మనం ఏ డ్రైవింగ్ స్కూల్లోకి మనం జాయిన్ అయినా కూడా క్లాస్‌కి పర్ పర్ అవర్ హిసాబు వాడు తీసుకుంటాడు. వన్ డే క్లాస్ ఇస్తే వన్ డే వన్ అవర్ తీసుకుంటాడు. వన్ అవర్ వన్ అవర్ క్లాస్‌లో మనకు వాడు కార్ మనకి ఇస్తాడు. సో మనం దింప మనం దింపాలి. వన్ అవర్‌లో వాడు రూల్స్ రెగ్యులేషన్స్ మనకు మనకు ప్రాక్టికల్‌గా మనకు అన్ని చూపిస్తాడు. Per hour twenty euros charge చేస్తాడు. ప్రజెంట్ అయితే ఉన్నది పర్ అవర్ ట్వంటీ యూరోస్. ఫ్యూచర్‌లో ఎలా ఉంటుందని మనకు తెలియదు. సో అన్నీ పెరిగితే అవి కూడా పెరగచ్చు. మన క్లాసులు ఎప్పుడైతే అయిపోతాయో మనకు, సో డ్రైవింగ్ నువ్వు టెస్ట్‌కు అప్లై చేసుకుంటే నువ్వు కాన్ఫిడెన్స్ అనేది వచ్చిన తర్వాత వాడికి మనం టెస్ట్‌కు అప్లై చేయమంటే వాడే చేస్తాడు అప్లై. సో మన దగ్గర సిగ్నేచర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ మాల్టాకి వెళ్ళి వాడు టెస్ట్‌కు అప్లై అనేది చేస్తాడు. టెస్ట్ టెస్ట్ అప్లై ఫీజు అనేది ఇప్పుడు present and present seventy euros ఉంది టెస్ట్‌కు అప్లై చేయడానికి. అండ్ సాటర్డే సండే వీక్ డేస్లో మనం అప్లై చేసుకున్నట్టయితే, సాటర్డే సండే వీకెండ్ డేస్లో మనం అప్లై చేసుకున్నట్టయితే మనకు డబల్ ప్రైస్ అనేది ఛార్జ్ చేస్తారు. సెవెంటీ టు సెవెంటీ నుంచి వన్ ఫార్టీ యూరోస్ అనేది ఛార్జ్ చేస్తారు. సో నార్మల్ డేస్లో మనకు సెవెంటీ యూరోస్ ఛార్జ్ చేస్తారు. మనం టెస్ట్ అప్లై చేసుకున్న తర్వాత మనకు డేట్ అనేది ఆఫ్టర్ ఫార్టీ టూ డేస్ తర్వాతనే మనకు టెస్ట్ డేట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మాల్టాలో తొందరగా వస్తలేవు. ఇప్పుడు కొన్ని కంట్రీల్లో మనకు ఇప్పుడు మనం టెస్ట్ అప్లై చేసుకుంటే మనకి ఏ డేట్ నాడు కావాలంటే ఆ డేట్ నాడు టెస్ట్ ఇస్తారు. కానీ సో ఇక్కడ మాల్టాలో అలా లేదు సిచ్యువేషన్. మినిమం టూ మంత్స్ తర్వాతనే మనకు వాళ్ళు చెప్తారు ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వస్తుంది అని చెప్పేసి అందులో వాళ్ళు చెప్తారు. కానీ బట్ టూ మంత్స్ తర్వాతనే మనకు, మనం అప్లై చేసుకున్న టూ మంత్స్ తర్వాతనే మనకు టెస్ట్ అనేది మనల్ని ప్రాక్టికల్గా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టెస్ట్లో మనకు ప్యారలర్ పార్కింగ్ అనేది main compulsory. Parallel parking and rules and regulations forty five minutes మనల్ని మన మనతో ఆఫీసర్ అనే ఉండి ఆఫీసర్ మనల్ని చెక్ చేసి, సో మనం యాక్సెప్టెడ్ అనిపిస్తే మనకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది పాస్ చేయడం, ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మాల్టాలో మనకు once driving licence card issue అనేది అయితే సో మనకు టెన్షన్ అనేది లేదు. ప్రతిసారి మనం రెన్యువల్ అనేది చేయించుకోవచ్చు. అండ్ మాల్టా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఈయూ లైసెన్స్ అని వస్తుంది. సో ఈయూ అంటే యూరోపియన్ లైసెన్స్ అన్నమాట. సో ఈ యూరోపియన్ లైసెన్సు నీకు ఇక్కడ షెంజన్ ఏరియాలో ఇరవై ఆరు కంట్రీలలో నువ్వు ఏ కంట్రీకైనా వెళ్ళి నీ ఈ డ్రైవింగ్ లైసెన్స్ని అటు కన్వర్షన్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో నువ్వు అక్కడ ఇదంతా టెస్టులు ఇవన్నీ పెద్ద ఏం కథలు ఏమి ఉండవు. సో ఈజీగా మనం ఈ లైసెన్స్ నుంచి ఆ లైసెన్స్కి కన్వర్ట్ చేసుకొని అక్కడ జాబ్స్ అనేవి ట్రై చేసుకోవచ్చు. అదర్వైజ్ అలా కాకుండా కూడా నీకు ఇక్కడున్న లైసెన్స్ కూడా నువ్వు అక్కడ పోయి యూజ్ చేసుకుంటానన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మొత్తం యూరోపియన్ షెంజన్ ఏరియా కాబట్టి సో వీళ్ళంతా స్టేట్ వైజ్గా మన ఇప్పుడు ఉన్నట్టే వీళ్ళకు రూల్స్ అనేటివి ఇక్కడ రూల్స్ అటు అక్కడ రూల్స్ ఇటు అని రూల్స్ అనేటివి డిఫరెంట్గా ఉండొచ్చు. బట్ ఇవి ఈ లైసెన్స్ సంబంధించిన కొన్ని కొన్ని మాత్రం ఇక్కడి అటు అక్కడి ఇటు మొత్తం అంతా కలుపుకొని నడుస్తాయి. సో దానికి టెన్షన్ పడాల్సింది ఏం లేదు.
లైసెన్స్ వస్తే మనకు జాబ్స్ కూడా చాలా ఎక్కువనే దొరుకుతాయి. సో నా వీడియో చూసిర్రు కానీ బట్ నేను మాత్రం మీకు మాల్టా రావడానికి నాకు మాత్రం నేను ప్రిఫర్ చేయట్లేదు. సో మీరు ఒకటి అర్థం చేసుకోర్రి. నా వీడియోస్ చూసిన వాళ్ళు నా వీడియోస్లో ఉన్న పాయింట్ని అర్థం చేసుకోర్రి. సో నేను ఏదో వీడియో చేస్తున్నానని చెప్పేసి అన్న మాల్టాకు రమ్మంటున్నాని చెప్పేసి ఎవరు అనుకోకండి. అందరికీ బాగుంటుందని చెప్పట్లేదు, అందరికీ బాగాలేదు అని చెప్పట్లేదు. బాగున్న వాళ్ళకు బాగుంది, బాగాలేదన్న వాళ్ళకు బాగాలేదు. సో అందరినీ కంపారిజన్ చేసుకోవడం అనేది సరికాదు. కొంతమంది ఎక్కువ సంపాదించవచ్చు, కొంతమంది తక్కువ సంపాదించవచ్చు, కొంతమంది స్ట్రగుల్ అయిన వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళందరినీ మనం దృష్టిలో పెట్టుకొని మన అదృష్టం ఎలా ఉంటుందో మనం చూసుకోవాలి. అంతేగాని నేను ఇక్కడ వీడియోస్లో చూసిన సో నేను లక్షలు సంపాదిస్తా, నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అని చెప్పేసి సంపాదించుకోగలుగుతాము అనేసి నమ్మకం అయితే ఉండాలి. కానీ ఈజీగా మనకు లక్షలు వస్తాయని చెప్పేసి నా ఆలోచన అయితే పెట్టుకోకండి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరిన్ని యూరప్లోని అప్డేట్స్ల కోసం మాల్టాలోనివి ఇంకా మీకు ఏమైనా తెలియని డౌట్స్ గురించి ఉంటే నాకు నన్ను అడగండి. నాకు కామెంట్ రూపంలో నన్ను నాకు మెసేజ్ మెసేజ్లు పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. సో తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.